సార్ నమస్తే, మీ పేరండి?
సురేష్ అండి.
ఏం చేస్తారు?
నేను క్యాషియర్గా చేస్తానండి.
ఏంటి సార్, ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది సార్ ప్రభుత్వ పనితీరు?
బాగుందండి, పరిపాలన చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు బాగా పరిపాలిస్తున్నారు, అన్నీ బాగున్నాయి. స్టోర్లో కానీ అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి, పెన్షన్ బాగుంది, అన్నీ బాగున్నాయండి.
సార్, నేను సింగపూర్ పర్యటన వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, అసలు వీళ్ళు దోచుకున్నది అక్కడ దాచుకుంటానికి వెళ్ళారని చెప్పి వార్తలు వస్తున్నాయి, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అవన్నీ మనకు తెలియదు కానీ మనకైతే మాత్రం గవర్నమెంట్ బాగుంది సార్ వచ్చిన దగ్గర నుండి. అది మాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. మా మదర్ కానీ మా మిస్సెస్ కానీ అందరూ బాగుంది అంటున్నారు, అది చాలు మాకు.
సార్ పెన్షన్ ఏమన్నా వస్తుంది సార్ మీ ఇంట్లో?
మా మదర్కి వస్తుందండి కరెక్ట్గా ఫస్ట్ తారీఖు పొద్దున్నే వచ్చి ఇచ్చేస్తారు. నిన్న మార్నింగే ఇచ్చేసారు వచ్చి. అది
ఈరోజు కూడా రైతులకి రైతు భరోసా సుఖీభవ అని చెప్పి డబ్బులు పడతా ఉన్నా, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అది చూడాలి సార్, మన తెలియదు మరి, రైతులు కాదుగా మనం. అమ్మో దీవెనే రాలేదు అంటున్నారు కొంతమందికి, మా అమ్మాయిలకి వాళ్ళకి రాలేదు. మొన్న సచివాలయానికి వెళ్తే మేడం గారు రెస్పాన్స్ బాగా చేశారు, అందరికి వస్తాయండి అని చెప్పారు. ఒక ఈ మంత్ ఎండ్ లోపల మీకు అందరికి వస్తాయన్నారు.
సార్ నేను జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన చూశారు, అసలు ఏం చెప్తారు దాని గురించి?
ఆయన వేస్ట్ అండి, ఆయన గురించి మనం పట్టించుకోవండి ఆయన గురించి.
ఎందుకని సార్? అంటే ఆయన ప్రజలందరూ ఇంకా నన్నే కోరుకుంటున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు, అసలు నిజంగా కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ?
ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఆయన అనుకుంటున్నాడు అంతే, అనుకుంటే జరిగిపోద్దండి ఏదైనా సరే. చంద్రబాబు నాయుడు బాగుంటుంది, ఆయన ఉంటేనే ఇంకో 5 ఏళ్ళు మాకు ఆంధ్రప్రదేశ్ బాగుపడుద్ది. ఇంకొక 5 సంవత్సరాలు ఆయన పరిపాలిస్తే ఈ 5 సంవత్సరాలు కాకుండా నెంబర్ 1గా ఉంటుంది అమరావతి కానీ మా అందరికీ. మధ్యలో ఒక 5 సంవత్సరాలు ఆయన తీసేయడం వల్లే మాకు కిందకి వెళ్ళిపోయాం. ఇంకో 5 సంవత్సరాలు, ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే ఆయన ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉంటుందని మా అందరి ఆకాంక్ష.
అంటే ఈ సంవత్సర కాలంలోనే చంద్రబాబు పాలన వల్ల ప్రజలందరూ విసిగిపోయారు. నిన్న నెల్లూరు పర్యటన కూడా ప్రజలందరూ వస్తుంటే చంద్రబాబు భయపడిపోయి, నన్ను చూసి భయపడిపోయి ప్రజల మీద ఆంక్షలు పెడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు, అసలు ఏం చెప్తారు దానికి?
అదే సార్ చెప్తున్నాను కదండి, ఎవరు భ్రమలాలు ఉంటారు, ఆయన భ్రమలో ఆయన ఉన్నాడు అంతే. ఇంకా ఆయన ఎవరు ఆయన మార్చలేరు అండి, ఆయన జగన్ ఇంకెవరు మార్చలేరండి, ఆయన తీసేయడం వేస్ట్. ఇంకా
ఎందుకని సార్ ఆ విధంగా అంత ఇదిగా మాట్లాడుతున్నారు అసలు ఏం?
చూసామండి 5 సంవత్సరాల పరిపాలన, తాడేపల్లి నుండి బయటకు వస్తేనే కదండి మాకు తెలుస్తుంది. పక్కనున్న విజయవాడలో మాకే కనబడలేదు, ఇంకా 23 రాష్ట్రాలు స్టేట్స్ అదే జిల్లాల్లో ఇంకేం కనబడతాడండి ఆయన?
జిల్లాలో.
పక్కనున్న మాకే కనబడలేదు ఆయన. ఒక ఆగస్ట్ 15, జనవరి 26 ఇంకా అంతే మాకు కనబడేది, ఇంకా కనబడ్డా ఆయన. ఇంకా అలాంటి వాడు మాకెందుకండి?
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కనపడలేదు మీరే చెప్తున్నారు, ఇప్పుడు అధికారం కోల్పోయాక ప్రజల్లో తిరుగుతున్నాను, ప్రజల మనుషులా నేనున్నానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అదే సార్ నేను చెప్తున్నాను కదండి, ఎవరు మైండ్ సెట్ అయిందండి, పిచ్చోడు రాయిలో చేయించినట్టే ఇంకా ఆయనకి ఇస్తే ఇంకంతే అండి.
సార్ గత 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి కాకుండా టీడీపీ ప్రభుత్వానికి పట్టం కట్టుంటే అసలు మన రాష్ట్రం ఎలా ఉండేది అంటారు?
అదే కదా సార్ చెప్తున్నాం, బుద్ధి లేకుండా ఇచ్చాము 5 సంవత్సరాలు, ఒక ఛాన్స్ అన్నాడని.
బుద్ధి వచ్చినట్టు కొట్టాడు రెండు చెంపల మీద, మళ్ళీ ఎలా ఇస్తామండి? ఇంకొక 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఉండాలి సార్, ఉంటేనే మాకు ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది, లేదంటే ఇంకంతే సార్.
అంటే రేపు జరగబోయే 29 ఎలక్షన్స్లో కూడా మళ్ళీ మేమే గెలుస్తాము, చంద్రబాబు కానీ వీళ్ళు ప్రభుత్వం మొత్తానికి సినిమా చూపిస్తాం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
అదే సార్, అదే అండి, ఎవరి పరిపాలన వాళ్ళదేనండి, ఇంక మనం ఏం చేయలేం. ఎవరి భ్రమ వాళ్ళది, వాళ్ళ దాంట్లో వాళ్ళే ఉంటారు, మన పని మనం చేసుకుని వెళ్ళిపోవడం పొద్దున్న లేస్తే అంతే.
సార్ ఇప్పుడు మన రాష్ట్రానికి ఏమైనా కంపెనీస్ ఏమైనా వస్తున్నాయి సార్?
ఏ కంపెనీస్ వస్తున్నాయి కదండి, తీసుకొస్తున్నారుగా లోకేష్ గారు. మన ఆయన బాగా చేస్తారు సార్, ఆయనకి వంక పెట్టక్కర్లేదు చంద్రబాబు నాయుడు గారికి. ఇంకా మనం పని మనం చేసుకోవడం, ఆయన పని ఆయన చేసుకుంటాడు అంతే.
సార్ లిక్కర్ స్కామ్ మన రాష్ట్రం ఒక ఊపు ఊపుతుంది లిక్కర్ స్కామ్ అనేది, అసలు దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఆయన్ని మనకి ఎందుకు సార్, ఆయన్ని మనం పట్టించుకోం. మనకు రాష్ట్రం బాగుండాలి, చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే మనకు నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్ అవుద్దని మా కోరిక.
సరే అండి, అసలు చంద్రబాబు నాయుడు గారు ఎందుకని అంత నమ్మకం ఏంటి సార్ మీకు?
ఆయన చేయగలడండి, చూసాం కదా హైటెక్ సిటీ హైదరాబాదు అన్నీ. హైదరాబాద్ ఇప్పుడు తెలంగాణ బతుకుతుందంటే చంద్రబాబు నాయుడు దయే, దానివల్ల మాకు నమ్మకం ఆయన మీద.
అంటే ఒక పక్కన వీళ్ళు మాట్లాడుతున్నారు, ఇచ్చిన హామీలు మొత్తం గాలికి వదిలేసి ప్రజలందరినీ మరో అంటే గాలికి వదిలేసి మా ఇవ్వకుండా హామీలు ఏమి ఇవ్వకుండా చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే సార్, ఇప్పుడు ప్రతి వాళ్ళు చెప్తూ ఉంటారు అలాగా, ఆయన్ని పట్టించుకుంటూ ఉంటే ఇంకా ఆయన ఏం చేయగలరండి? పరిపాలన ఆయన పరిపాలన ఆయన చేసుకుంటున్నాడు చక్కగా. మనం ఆయన వంక పెట్టక్కల, ఈయన పరిపాలన ఈయన తిరుగుతాడు రోడ్ల మీద, అంతే వదిలేయడమేనండి.
ఎలా ఉంటుంది అంటారు రేపు 29 ఎలక్షన్స్ అనేవి?
మనం ఇంక తిరుగులేదు సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇంకా ఎవరు గెలవరండి. ఎన్డీఏ కూటమే వస్తుందండి అంతే.